మా అన్న మా అన్న ఏం చేసింది ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో చూడండి. బొమ్మ షార్ట్ ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టింది? గట్టిగా ఉంటుందనే అసలు ఇది హైలైట్
కాదు, మొన్న బొమ్మనే పెట్టింది, జుట్టు మొత్తం అసలు ఐస్ క్యూబ్స్ నిండి.
చూడండి, దీంట్లో పెట్టింది. మా అన్న నీకు ఏమనాలి నేను? షో భగవంతుడా.
ఇది కీ చైన్, ఇందులో వాటర్ పోసింది.
కీ చైన్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టింది డీలో. సో ఇప్పుడైతే హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే ఖమ్మం నుంచి తీసుకొచ్చిన ఉసిరికాయలు పచ్చడి పెట్టబోతున్నాను.
చాలా రోజులు అవుతుంది వెజ్లో వీడియో పెట్టక.
జరగబోయి కొంచెం మా ఆవిడ ఎన్ని కొనిపించినా ఇలాంటి వీటి మీద చేయడం ఏంటి నువ్వు?
నార్మల్గా చేత్తోనే కట్ చేద్దాం అనుకున్నా నేను.
అవునా,
అవును,
ఇండియన్
లైట్ ఏమా
చేత్తోనే కట్ చేద్దాం అనుకుని అలా వేసేసి
పట్టుకో, ఏదైనా వాటి పక్క చేసుకుంటా, నాకు లేట్ అవుతుంది మళ్ళీ.
అటే పెట్టేసా పులుసు పోయాలి.
ఈరోజు మండే కదా,
అందుకే మంచిదని
మండే అయినా కానీ వాళ్ళు వస్తున్నారు ఇవాళ, నాన్ వెజ్ చేయాలి గెస్ట్లకి.
వాళ్ళకి నాన్ వెజ్, మాకు వెజ్.
అందుకే పులుసు చేస్తున్నా మనం.
ఎక్కడ కొన్నావు?
మీరేంటి గ్యాస్
దయచేసి ఇది పెట్టేసాను ఇక్కడ.
పెట్టేయండి.
అట్లెట్లా?
కట్ చేసి ఫోటో దింపుతావా? ఫోటో వేరే దాంట్లో దింపుతావా? ఫోన్లో, ఐఫోన్లో?
ఎందుకు?
కళాయి ఇవ్వండి, ఇక పైన ఉంది.
నో నో, నాకు అసలు ఒకే ఉసురుగా అంటే ఒక్క ఉసురు అమ్మా.
నేను బాగా
కరెక్ట్గా నేను
కొన్ని ఉసిరికాయలు పక్కన పెట్టుకో, మంచిగా.
ఉప్పు ఎండబెట్టాలి, ఉప్పేసి.
ఏంటి ఏం కావాలి
ఓహో, ఇవి నాకు
నాకు?
నేను తినటానికి కాదు, నేను డ్రై పెట్టుకొని ఉప్పు అప్పుడు రమేష్ అంకుల్ చేసేవాళ్ళు.
యోధా నిన్న ఒకళ్ళు ఏమి ఇచ్చారంటే నిమ్మతొనలు ఇచ్చారు, ఉప్పేసి, డ్రై ఉప్పేసి నిమ్మతొనలు అనమాట.
నిమ్మ తొనలా
అవి వామిటింగ్స్ రాకుండా ఎక్కడ ఒక విలేజ్లో ఇచ్చారు.
బాగుందా? సాల్ట్ వేసారా?
కానీ ఒగ ఒగరుంటాయి, నల్లగా అయినవి, ఉప్పు ఉప్పు మాగేసినాయి నాన్న నిమ్మకాయ ఒరుగులు.
ఇవి బాగుంటాయి తెలుసా?
మీరు నాకు బాకీ ఉన్నారు తెలుసా? ఫిల్టర్ పెట్టించారు, గ్యాస్ పెట్టించుకున్నా, ఈ స్టవ్ క్లీన్ చేపి బాకీ ఉంది.
టీ పోయలే నాకు, నువ్వు బాకీ ఉన్నావు.
కాదు ఇవి.
నీవు సేమ బియ్యమని మా యోధా పాట రిలీజ్ అవుతుంది.
డాడీ బాగున్నారా? ఎలా ఉన్నారు డాడీ? వద్దు డాడీ, అట్లా చెయ్యకండి డాడీ.
ఎట్లాగో మేము మేకింగ్ వీడియోస్ పెడుతూనే ఉంటామండి ప్రణయ మ్యూజిక్ ఛానల్లో.
అయినా కానీ
పద్దెనిమిది పంతొమ్మిది షూట్, ఎయిటీన్త్ నైన్టీన్త్ షూట్ అనమాట. మా అమ్మాయి కోరిక, నా నేను చేస్తేనే చేయాలని ఇంట్రడ్యూసింగ్. సో సాంగ్ షూట్ చేస్తున్నాము, తప్పకుండా మీ అందరికి బాగా నచ్చుతుందండి, తప్పకుండా చూడండి. యోధ డ్యాన్స్ ఎలా వేసింది, అలానే వస్తాయి నాకు.
ఎలా వస్తాయి మీకు ఆ పాటలు రాయడానికి? భలే వస్తాయి.
అండ్ దీవెన అన్న పాట అయితే అదిరిపోయిందండి ఇద్దరికి.
అవును, అది మాత్రం నేనే కొరియోగ్రఫీ.
ప్రణయ మ్యూజిక్ ఛానల్ అది యోధా కొరియోగ్రాఫ్ చేస్తుంది. సో ఏం చేస్తున్నావు?
ఆయిల్ కట్ చేస్తుంది.
అండ్ నాకు మా ఆవిడకి ఒక సాంగ్, రొమాంటిక్ సాంగ్ ఒకటి చేసామన్నమాట.
స్వాతిలో ముత్యమంత ముద్దులో
కాదా?
ఓ, ఈ సిజర్ తెగట్లేదు, ఇప్పుడే తెగ.
ఏం ఏం చేస్తున్నావు నాన్న? సిజర్ దగ్గర.
సిజర్ తగ్గట్లేదంట.
వావ్, ఈ విధంగా పోయాలి.
అంత పోయమంటారా కిలో?
ఫొటోస్ రావు, స్క్రీన్ షాట్స్ ఎందుకు రావట్లేదు మరి?
రావు, అదే నాకు అర్థం
మళ్ళీ ఏమైంది మీ ఫోన్కి?
నీ వల్లనే
వస్తున్నాయని. డాడీ ఎందుకు
చాలా కిలో
మొత్తం పోయి కేజీ నూనె పోయాలి, రెండు కేజీల.
డాడీ మీరు ఎట్లా చేస్తున్నారు? ఏంచి చేస్తారా?
మరి ఎట్ట చేయను? పుల్ల పుల్లగా అప్పుడు పచ్చి పుల్లగా కావాలా?
పచ్చి
కొరుక్కొని తినేది.
యోధా యోధా అట్లయితే ఆనందంగా నచ్చద్దా యోధా పాపం?
వామ్మ, ముక్కలు ముక్కలు ఎడిపోతాయి.
పోయినసారి అట్లే పెట్టారు, బాగుంది. పచ్చి పచ్చిగా వేయించి తీసి పెడతారు కదా.
అట్లనే పెడతా.
మళ్ళీ పచ్చి పచ్చిగా ఏంచేంటి అసలు ఏంచకుండా.
ఆహా యోధా అనేది ఇది నిమ్మకాయ పిండి చేస్తా చూడు నేను.
అది
ఆ పచ్చడి అడుగుతుంది, దానివల్ల పచ్చడి అంతా ఆమె తింటది కాబట్టి అలా నేను చెయ్యను.
అది పుల్ల.
ఇది మా అక్కకు కూడా పంపించాలి పచ్చడి సుంత.
డాడీ
పచ్చడి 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 అంటుంది మా అక్క బుజ్జక్క.
పచ్చడి అయిపోతుంది.
మామిడికాయ పచ్చడి ఏమో తెద్దామనుకున్నాం బుజ్జి, పునాసకాయలు ఉన్నాయి,
పునాసకాయలు అంటే
మరి పెద్ద మార్కెట్కి వెళ్తున్న ఎర్రగడ్డలో ఉన్నాయి, అడగమనాల్సింది మామిడికాయ మంచివి. అదే రసాలు నీలాలు అంటారు కదా అవి.
రసాలు కావాలి, చిన్న రసాలు ఇప్పుడు ఉండమంటనే.
నీలాలు ఉంటాయి, జలాలు ఉంటాయి మామిడికాయ పచ్చడికి, అవి కూడా బాగుంటాయి.
డాడీ
నీలాలు జలాలు డేట్స్
బుక్ చేసుకో
ఇప్పుడు బుక్ చేసుకుంటే ఎట్లా వస్తాయి?
బుక్ చేసుకో.
యోధా. ఇప్పుడు నేను వెళ్తే అక్కడ దొరుకుతా దొరుకుతా వెళ్తే ఇప్పుడు తీసుకొస్తా.
ఎంత అవి?
డాడీ నా
అసలు మా యో
ఎంత డాడీ అవి?
కోసం ఒక పాట రాశారనమాట, ఎప్పటికీ ఉండిపోవాలి ఆ పాట. అట్లా రాయండి. ఓల్డ్ పాటలాగా ఉండాలి కానీ బాగుండాలి.
డా
బా భార్య మీద రాయాలా సునీత మీద రాయాలా?
భార్య సునీత ఒక్కలే.
ఇట్లా అడుక్కోవడం నచ్చలే నాకు. నాకు వచ్చి ఫీల్ అండి. కవులు కవులం మేము, కవులం.
లేదు మాకు అవసరం, మేము కూడా అడుక్కుంటాం. బేసికలీ నేను కూడా అడుక్కున్నా మిమ్మల్ని.
మంచి రామ రామ రామ
బేసికలీ డాడీని రాయమని చెప్పేదాన్ని, ఖాళీ టైంలో వచ్చు కదా
డాడీ
సీత నేనే రామ.
మంచిగా పాటలు రాయొచ్చు కదా అని చెప్పేదాన్ని.
ఏం కాదు
ముందే ఎందుకు చెప్పడము, మీరు అప్పుడే పాడేస్తున్నారు.
ఏం కాదు.
ఏంటా
బో అంత
ఏదైనా చే
అంత లేదు.
గుర్తుపెట్టుకుంటారు ఎవరన్నా.
మరి
ఏ పనైనా చేసిన తర్వాత పూర్తి అయిపోయిన తర్వాత అది
ఇది ఒకరికి
చెప్పాలి.
ఎప్పటికి అది ఒకరు చెప్పడం
మా
ఏమో YouTube YouTube
కాదు.
daddy ఏమో మొత్తం
YouTube
YouTube కాదు,
ఇట్లా, మా
YouTube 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 YouTube.
YouTube కాదు, యూట్యూబ్ కాదు.
Daddy మొత్తం బయటే.
ఇది చూడండి, ఏదైనా పని చేసేటప్పుడు అది మొత్తం అయిన తర్వాత మనం వేరే వ్యక్తులకు చెప్తామా, లేకపోతే ముందు ఈ పని కాకముందే చెప్తామా?
సరే ఈ పని అంతా అయిపోయాక చెప్తామండి, ఇప్పుడు దాకా వీడియో తీయం.
అది పచ్చడి వీడియో కాబట్టి అది ఓకే.
యోధాని బ్లెస్ చేసే వాళ్ళే ఉంటారు అందరూ, ముందుగానే బ్లెస్సింగ్స్ ఇస్తారు, బాగా జరగాలి ఆల్ the best అని చెప్తారు చూసావా.
అది పాట తెలుస్తేనే కాదు, మీరు పాట పాడుతున్నారు.
ఆహా పా యోధా ఆల్రెడీ పాట తెలియవచ్చు, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో వాటిలో షూటింగ్ మేకింగ్ అప్పుడే పెట్టేస్తున్నారు టక్కన, ఎందుకంటే అప్పటికి కొంచెం ఎక్సైట్మెంట్ పెరుగుతుంది పబ్లిసిటీ. అట్లా డాడీ ఏం చేసినా ఆలోచించే చేస్తారు. ఇప్పుడు నేను అందరు చూస్తారు కదా, వాళ్ళందరూ ఏంటంటే బ్లెస్ చేస్తారు, ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్.
దీని లోపల లైన్స్ గీసేది ఎవరు?
అమ్మా
దీని లోపల లైన్స్ గీసేది ఎవరు?
ఎక్కడ
చెప్.
సీన్ అన్న, గెటప్ సీన్ అన్న వాళ్ళు ఆటో ఆటో రామప్రసాద్ గారు వాళ్ళు. నీవు సీమరు అని అది వస్తుంది పాట. సరే ఆగు.
రానివ్వకండి డాడీ,
ఇదిగో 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 నా నడుము వంపుల్లో చూడు, మాది కాదు పాడుకుంటాం.
పాడుకోండి, అది మీదే, నాకు సంబంధం లేదు, మీది కాబట్టి నో ప్రాబ్లం నాకు.
కోవెలలో
డా ఆఫ్ చేస్తా డాడీ వీడియో నేను.
మన ఆడియన్స్ మన దేవుళ్ళు, వాళ్ళు మన ప్లే మన ప్రే మన ఇంటి తెలుగు రావట్లేదు. హలో హలో
అవును మీ పాటే.
యోధ నాకు మన డాడీ రాసిన పాట రింగ్టోన్ పెట్టవా?
ఇది ఎవరిది? ఇది ఎవరి సింత?
నెంబర్ డాడీ, అది ఎవరిదంటే అది నెంబర్.
హలో హలో,
ఇప్పుడు ఏం చేయాలి?
ఆ వదినా
ఏం చేద్దాం అనుకుంటున్నాను?
చేస్తున్నా లే,
ఏం చేయట్లేదు, ఇగ ఉసిరికాయలు తీసుకొస్తే నైట్ పచ్చడి పెడుతున్నాం.
చిన్నగా డాడీ కాల్చుకోకండి, ఉమ్మతకి ఇక్కడ కాలింది.
ఉమ్, ఏం చేస్తున్నారు?
అమ్మో
ఆహా, చేతి వాళ్ళు వెళ్ళారా స్కూల్కి?
డాడీ కొన్ని కూడా అలా చేయరా డాడీ అన్నీ.
నువ్వు అవతలికి వెళ్ళిపోయావా?
నా డాడీ నా
నా
ఈ పేరు పని లేదు, ఇది ఎవరి నెంబరు?
చేపల పచ్చడి అయిపోయింది, అన్ని పచ్చళ్ళు అయిపోయినాయి డాడీ.
అన్నయ్యదా?
చిన్నగా చిందలు పడతాయి, పడతాయని చెప్తే మళ్ళీ అట్లనే వేస్తారు.
ఆహా, అయిందా పని?
బా పడింది అగ్గోండి అసలు.
ఇప్పుడే అన్నం పెట్టా, ఇగో సాంబార్ ప్రిపేర్ చేస్తున్నా.
అబ్బా ఏయ్
ఆహా,
ఈరోజు మా డాడీకి ఏదో ఇది
యోధా ఉంది ఇవాళ,
కొంచెం
ప్రాక్టీస్, డాన్స్ ప్రాక్టీస్.
డాన్స్ ప్రాక్టీస్ ఉందని ఉంది, అన్నని వెళ్ళింది.
వదిలేయండి, ఇంకా చాలా తీసేయండి డాడీ, తా చాలు ఇక తీసేయండి.
నీ
అట్లా పచ్చి పచ్చిగానే ఉండ డాడీ.
వచ్చి బాగోదు పో. అది కూడా పెడతా, ఇది పెట్టిన. ఇది
ఎట్లా పెడతారు డాడీ? అయిపోయినాక అన్నీ వేసారు,
బుజ్జక్క వాళ్ళకి ఇట్లా ఇష్టం.
అన్నం లేదు ఇవాళ.
మరి నాకెప్పుడు పెడతారు?
బుజ్జ నువ్వు తినకూడదని నీకు పెట్టట్లే.
వామ్ కనీసం కొంచెం డాడీ.
పెద్దనాన్న మార్కెట్కి వెళ్తుండగా మామిడికాయలు ఉన్నాయంట అక్కడ మార్కెట్లో.
డాడీ శ్రీతజక్క నేల్స్ పెట్టించుకుంది కాడ పోయి పోదామా?
ఈ నార్మల్ ఖమ్మంలో నార్మల్
ఎవరు?
శ్రీతజక్క
రౌండ్గా ఉన్నాయంట ఇవి, రౌండ్ మామిడికాయలు ఉన్నాయి మా ఇంటి ఎదురు చెట్టుకున్నాయి.
బాగున్నాయా?
బాగున్నాయి కదా డాడీ?
నన్ను ఉంచుకోవు కదా డాడీ,
రసాలన్నా జలాలన్నా ఉంటే పచ్చడి బాగుంటాయి.
ఉంచుకుంటా ఉంచుకుంటా ప్లీజ్.
లేవంట. ఇక రాత్రి ఉసిరికాయలు తీసుకొని వచ్చిన నువ్వు ఉసిరికాయ పచ్చడి అంటే
నీకు ఇబ్బంది అవుతుంది నాన్న.
ఏమవదు, అలవాటైంది.
అడుగు,
ఎవరిని అడగాలి?
అసలైతే ఎప్పుడు ఉంటాయి.
ఎవరిని అడుగుతున్నాను అడుగు.
మొన్న కూడా మేము తీసుకొచ్చి పెట్టినాం ఆ మధ్య కూడా ఓ రెండు కేజీలు.
సీతక్కనా? ఎప్పుడు వెళ్దాం?
మామిడికాయలు లేవేమో.
ఇవాళ అడిగిపోయి నీ డ్రెస్సెస్ కాస్ట్యూమ్స్ అవి చూసుకోవాలి.
ఆహా అక్కడికి వెళ్ళి నన్ను అక్కడ దింపండి, నన్ను జ్యోతి అంటని వచ్చేస్తాం.
నైట్ ఆ పది అయింది వచ్చేసరికి.
ఎందుకంటే one and half hour two hours పడుతుంది.
ఓకే అండి, ఇదిగోండి మాకు సిక్స్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి.
ఉడికిపోయాయి
అది ఊడిపోతాయి నేను
చాలు. ఇంకా
చాలు, ఇంకెక్కువ అయితే మా అమ్మాయిలు అసలు ఒప్పుకోరు.
మాకు కొరుక్కొని వామ్మో.
మా అమ్మమ్మ అయితే నల్లగా ఇలా చేసి గట్టిగా ఉండే తోలు.
మా అమ్మ కూడా అట్లా చేసేది.
ఇప్పుడు ఏంటో అమ్మ లేటెస్ట్ బ్యాన్ వచ్చింది.
మమ్మీ రాసి పెట్టుకో అన్నది ఎమ్మట
ఎన్ని ముక్కలు
దాచిపెట్టుకో, దాచిపెట్టుకో, దాచిపెట్టుకో.
అయిపోచేస్తుంది డాడీ.
అనను ఒక టెన్ డేస్ మాత్రం బాగా తింటది. అంటే ఫస్ట్లో పెట్టినప్పుడు టేస్ట్ అనిపి తర్వాత అస్సలు దాని జోలికి పోదు ఇక.
ముక్కలన్నీ అయిపోతాయిగా, ముక్కలన్నీ అయిపోతాయిగా.
మామిడికాయ పచ్చడి కూడా అంతే. ము
ఇక
నాకు మా నాన్నకి మామిడికాయ పచ్చడి బాగా ఇష్టం, బాగా తింటాం ఇద్దరం కదా.
ఒక నాలుగైదు రోజులు బాగా తింటది.
ఇంత మామిడికాయ పచ్చడి మాత్రం వీడియో కోసం స్టైల్గా
డాడీ ఎందుకు డాడీ పైనుంచి ఇసిరేస్తున్నారు? వద్దు, చిందులుతున్నాయి, చిందులు
నూనె పడుతుంది చిన్న కాలుతుంది జాగ్రత్త.
చిందులు.
చిందుతుంది.
స్టవ్ ఆఫ్ చేయి. బాగా మెంతులు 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 స్టవ్ ఆఫ్ చేయి.
నేనా ఆఫ్ చేయనా ఎలా?
వద్దు, ఆఫ్ చేయకు, ఆఫ్ చేయకు, చిచి ఆఫ్ చేయి.
చెయ్యి బా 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 మంచి మంచి కట్టుబాట్లు.
తెలుగు
అవి మెంతులు కాదు, జీలకర్ర.
ఆవాలు ఇప్పుడు యోధ మెంతులు
వేయించుతున్నారా? అవి ఎలా తీస్తారు?
తీయరు,
తీయనిగా
తీయరా?
జల్లెడతో తీస్తారు డాడీ.
ఇంకా అట్లనే మాడు.
జల్లెడతో రావు
ఆవాలు
డాడీ, దీనికి స్వెట్ వస్తుంది.
చూడు ఉడుకుతున్నాయి.
ఆడేం కనపడట్లే.
ఓకే అండి, ఎల్లిపాయలు కూడా దీంట్లో వేసుకున్నాను.
దేంట్లో? దీంట్లో దాంట్లోనా?
దీంట్లో
తోలు పెట్టాగా మీకు
నాన్నగారు
స్టైల్గా వేద్దామా?
కొన్ని దంచేయండి.
వద్దు స్టైల్ మనకి.
పొట్టున్నవి దంచేయాలి,
ఎల్లిపాయలు నిమ్మకాయలు వేసేస్తే నాకు నచ్చదు
పొట్టున్నవి దంచేయాలి. అమ్మ మీ ఇంటికి వస్తే అన్నం పెడతావు కదా పెళ్ళాక నీకు.
డాడీ. ఎందు అట్లంటారేంటి డాడీ? నిమ్మకాయలు ఎల్లిపాయలే వేస్ట్ చేయ, అంత లేదు, ఆ రెండే వేస్ట్ చేయ, మిగతావన్నీ
పొదుపు పొదుపు. దీంట్లో వేసావు టీలో మసాలా.
ఈ మసాలా
నిన్న
మమ్మీ ఒకరోజు
ధనియాల పొడి,
నిన్న జ్యోతి ఏం చేసిందంటే ఆ టీ బాగుంటుందని యాలక్కాయ దాచించకని నలిపేసింది, మసాలా టీ పోసింది నాకు కదనే.
మీకు నచ్చిందే అది.
ఏం తిట్టుడు, టీ అయిపోయేదాకా తిట్టదా నేను.
ఓన్లీ ధనియాల పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి వేసి
మమ్మీ ఒకరోజు లిబ్బం అనుకొని జనమం పెట్టుకుందిగా అదే
నాకు చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఎక్కువ క్యారేజీలో ఇదే ఉంది.
సామగడ్డ పులుసా? నా క్యారేజ్లో చాలా రోజులైంది
చిక్కగా చేసాను ఇవాళ.
చిక్కబడిందా? చిక్క చేసావా?
చేసింది చిక్కగా,
చిక్కగా చేతితో చిక్కగా చేసాను, కొంచెం వేసి
ఎందుకు
ఎందుకంటే ఈరోజు వెజ్ కొంతమందే ఉన్నాం కాబట్టి.
కరేపాకు వెయ్యి.
వై కరివేపాకు
వద్దంటలే, నాకు వద్దు, బాగోదు,
కరివేపాకు అయితే
వద్దంటలే నా టమాటా.
వద్దమ్మా.
టేస్ట్ బాగుంటుంది
బా అసలు మా మమ్మీకి అయితే ఎల్లిపాయలు కనపడితే వేయాలి, కరివేపాకు కనపడితే వేయాలి, కొత్తిమీర కనపడితే వేయాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా దాంట్లో ఈ గుండు బాబు కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి కదా,
మా గుండు
నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఇష్టం.
అబ్బా
చూసావా, నన్ను తిట్టారు, కరెంట్ పోయింది. అందుకే
అది తిట్టలే మేము.
మాకు కరెంట్ అవసరం లేదు ఇప్పుడు.
నీవు సాంగ్ పాట వస్తుంది నోటికి.
నా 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 విను నా ప్రాణం అని నా.
యోధా రైస్ ఉడికింది, చామగడ్డ పులుసు అయిపోయింది.
అంటే యోధా తిండిపోతని చెప్తున్నావు యోధాకి.
Of course I am.
మీరు భవిష్యత్తాగా
ఫుడ్డీ
ఏం డాడీ చేతిలో
తిండిపోతూ తిండిపోతూ అంటున్నారు కానీ యోధా, నేనైతే బక్కగా ఉన్నప్పుడైతే ఏం తినేదాన్ని, అయినా కూడా లావు అవ్వలేదు. ఇప్పుడు ఇప్పుడైనా చూసా, అప్పుడే డాడీ నన్ను బక్కగా ఉంటే బక్కగున్న బక్కగున్న లావు తిను తిను అనేవాడు.
ఇప్పుడు అయినావుగా.
ఇప్పుడు లావు ఉంటేనే బక్కగా బక్కగా ఉన్నాడు
యోధా వీళ్ళ వీళ్ళ చుట్టాలు కొంతమంది వస్తారు కదా ఇంటికి, వీళ్ళ అమ్మ వాళ్ళు సంథింగ్ అట్లా, చుట్టాలు కాదు వీళ్ళు. ఏంది తినట్లేదా అనే, ఏంది ఎట్లా ఇట్లా అట్లా అంటే అప్పుడు భర్తకి ఎట్లా అనిపిస్తుంది?
అట్లే అంటారు.
వచ్చిన వాళ్ళందరూ అదే మాట అంటున్నారు, తినమంటే కదా మనం.
వావ్ డాడీ, మీ కెమెరా భలే ఉంది డాడీ. ఎక్కడి నుంచి కొన్నారు?
సామ్సంగ్
యోధా
ఎక్కడి నుంచి కొన్నారంటే నీ కంపెనీ చెప్పలే, అడగలే. ఎక్కడి నుంచి కొన్నారు, ఎక్కడ కొన్నారు
అసలు ఎంత
సామ్సంగ్.
మీరు?
బక్కగా ఉండేదాన్నో తెలుసా యోధా, నా చేతులు అప్పుడు సన్నగా ఉండేవి.
బా ఏంగా అమ్మా
చెప్పేది
ఇప్పుడు ఉమా అయితే లంగా ఓడేసుకుంది, మా ఆవిడ లంగా ఓడేసుకోలేదు, నాకు చాలా బాధగా ఉంది.
అదొక
గిన్నెలు రుద్దేటప్పుడు గ్యాస్ కడేటప్పుడు తెలియకుండా అమ్మాయిలకి ఇక్కడ చేతులు లావ్ అవుతాయి. చాలా మంది ఎందుకు అమ్మాయిలకి చేతులు లావు ఉండే అని అంటారు, కానీ పని చేయడం
అవునా?
ఓ అమ్మ తడి ఉంది నీ మొహం ఇక చూడు ఇట్లా ఉంటుంది నీ తోటి చూడు, తడి చూడండి ఎట్లుందో లోపల.
వల్ల నేను తూడ్చింది కొంచెం ఉంది లైట్గా.
మరి కొంచెం ఉన్న పచ్చడి పాడైద్ది.
ఒక టవల్ ఉంది మమ్మీ చూడు, ఇదిగోండి.
తడి కొంచెం
ఇక టవలే లేదు, టవల్
జ్యోతి టీ టీ పోసా ఏం మమ్మీ జ్యోతి అంటే
తెలీదు. జ్యోతి ఆంటీ ఇట్లా మెరుపు తీగలాగా కనిపించి మాయమవుతున్నారు.
ఇస్త్రీ చేసుకుంటుంది బట్టలు తనకి.
నాకు కూడా ఇస్త్రీ చేసుకుంటుంది కదా, నలిగి నలిగి వేసుకుంటుంది.
సునీత చిన్నగా చేయవా సునీత పని కొంచెం. నీ అసలు ఇట్లనే పచ్చడి పాడైతే నీకు ఉంటుంది నా చేతిలో.
అమ్మో పాడేయండి, రోజులు ఏముండే అట్లా జస్ట్ ఒక నెల ఉంటే గ్రేట్ ఆ పచ్చడి.
నెలలోపు తినేస్తావు అది.
అనను మా అమ్మ. ఇంకా పచ్చడికి దానికి సంబంధం లేదు, కడుపులో మండినా.
లావు తగ్గాలన్నా తుడుచుకుని వస్తా. సార్ టీ తాగాక చేస్తాం మొత్తం. బయటికి వెళ్ళాలి తొందరగా యోధా, బయటికి వెళ్ళాలి యోధా,
బాయ్ డాడీ, నేను వీడియో కట్ చేసి నేను పాట వింటా. నేనేం చేయమంటారు డాడీ ఇప్పుడు? నన్ను ఏం చేయమంటారు మీరు చెప్పండి.
యో
నీ డ్రెస్ కోసం వెళ్ళాలి. ఇప్పుడు పచ్చడి ఈమెకు పచ్చడి పట్టాలి, ఈమెకు డ్రెస్ కోసం
ఇప్పుడు నేనేం చేయాలి?
కళ్ళు దురదొచ్చి
వెళ్ళాలి.
నాకేం పెడతలేరు.
కన్ను దురదొచ్చిందని గోక్కో,
కళ్ళు కళ్ళు యోధ, నేను పొద్దున్న కళ్ళు దురదొచ్చి నలిపి
అమ్మ నువ్వు పింక్
గుడ్డు
నలిపి బ్లాక్
కలర్.
గుడ్డు తెరుగు, గుడ్డు తెరుగు గోకుతా.
నలిపి నలిపి బ్లాక్ అయిపోయింది.
ఓకే, వీళ్ళు టీ తాగుతారు, బాయ్.
యోధ ఏమో ఎందుకు మమ్మీ నువ్వు
మరి ఇంకేంటి?
కారం వేసే కొంచెం టైం పట్టింది, లేకపోతే నల్లగా ఇది పచ్చడి.
కాసేపు చల్లారి అని టీ పోసి ఈలోపు టీ తాగుతారని.
బాయ్.
ఎల్లిపాయలు రెడీగా పెట్టుకున్నానండి. టైం అవుతుంది, పచ్చడి పెట్టాలి, బయటికి వెళ్ళాలి. పచ్చడి పెట్టే భర్త బాధలు ఎవరికి తెలుసండి, ఎవరికి తెలుసు? మా ఆవిడ ఉంది దర్జా కూర్చొని తింటుంది, నేను కూడా కూర్చొని తింటా.
అందరు నిల్చొని తింటారా?
<laughs> మాకు సిస్టమ్. ఎల్లిపాయలు నువ్వు నువ్వు అదేంటి తన దగ్గర కూడా ఉండదు కదా, తను లాగిన్ ఆల్రెడీ లాగిన్ అయిన తర్వాత ఇచ్చాం తనకి మనం.
అన్నయ్య దగ్గర ఉంటుంది
లేదండి
అనిల్ దగ్గర
పాస్వర్డ్.
సరే సరే ఓకే.
ఉండదు.
ఇప్పుడు తర్వాత మనం ఎల్లిపాయ నలిచింది కూడా వేసాను, ఎల్లిపాయ మామూలు కూడా వేసాను. చాత్రం కొంచెం కొంచెం పసుపు వేయాలి. మామిడి పసుపు తీసుకొచ్చి ఇవ్వండి ఎవరైనా, పుణ్యం ఉంటుంది.
ఇవి స్క్రీన్ షాట్ తీయడానికి రావట్లే కదా.
రావట్లే, తీసేసా. నువ్వు చెయ్యి బాగా తీసేసి ఇబ్బంది పెడుతున్నావు, ఫోన్ నింపుతున్నావు స్క్రీన్ షాట్లతో అని తీసేసా.
అనను
అయ్యో మరి ఎలా?
అమ్మ ఏంటిది, ఏం చూపిస్తున్నావు, ఎవరిని చూపిస్తున్నావు, ఎంతసేపు చూపిస్తావు వాటిని?
ఇంకో కారమేనా? ఇవి ఇవి తీయాలి. అది కారం డబ్బానైనా ఓపెన్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేది మొన్న కళ్ళలో పడే లోపలికి వెళ్ళిపోయింది ఆ కారం అనుకుంటా.
కారం కారమే
కారమేనా?
నాకు అర్జెంటుగా అది కావాలి.
ఏం కావాలి యోదా?
కొంచెం పసుపు కూడా వేసుకోవాలి చాత్రం.
ఇచ్చి వెళ్దురావా.
ఇంత ప్లేట్ కూడా ఇవ్వాలి, ఇవన్నీ కింద పెట్టాలా? నేను ఎట్లా పెడతారు?
ఏం ఇవ్వాలి?
ఇగో ఒక ప్లేట్ అను
నేను వస్తాను.
పసుపు డబ్బా. అయ్యో మంచిగా ఇట్లా వచ్చే స్క్రీన్ షాట్ తీయడానికి.
వద్దన్న నేనే. స్క్రీన్ షాట్లు తర్వాత వీడియోలు కూడా తీసుకోవచ్చుగా,
వీడియోలో ఎలా వస్తున్నాయి అంటుండ్రా.
వీడియోలు కూడా తీసుకోవచ్చుగా, స్క్రీన్ షాట్ అయితే అది కూడా అట్లే అనాలి.
అట్లానే అట్లా చేసుకుంటూ ఇట్లా తీసుకుంటే బాగుండేవి.
అప్పుడు నువ్వు ఫోన్ నింపుతున్నావుగా, అదొక బాధ అయింది మాకు.
లేదు మీ ఫోన్ ప్రాబ్లం అని చెప్పండి.
నా ఫోన్ మంచిదని ఇందాకే నా బిడ్డ పొగిడింది. కొంచెం పసుపు అండి.
చూడటానికి ఇంతలా ఉన్నాయి. ఒక వన్ వీక్ అయితే మొత్తం అణిగిపోతాయి మొత్తం దగ్గరకని.
వేడి తగ్గిందండి, వేడి తగ్గాకే చేసుకోవాలి, లేకపోతే నల్లగా అయింది పచ్చడి.
మామిడికాయ ఉన్నన్ని రోజులు ఉసిరికాయ ఎందుకు ఉండదు తెలుసా?
మామిడికాయ ఎందుకు ఉండదు? మామిడికాయ ఉసిరికాయ కూడా ఉండదు సంవత్సరం నిలువ.
కానీ తింటారు.
అంటే బ్లాక్ అయిపోయింది ఎందుకో, అది గ్రేవీ మొత్తం,
వేడి ఉసిరికాయ హీటు.
అందుకే బ్లాక్ అయిపోయింది.
ఆవ ఆవ పొడి, మెంతిపిండి, ఆవపిండి కూడా తెలియదు అసలు. కారం అండి, కారము మీరు ఎంత వేసుకుంటారన్నది మీ ఇష్టమే. నేనైతే ఇప్పుడు ఇది రెండు కిలోలు అనుకుందాం. రెండు కిలోలకి కనీసం మేము పావు కిలో పైన కారం వేస్తాను నేను ఒక్కొక్కసారి.
అది కేజీ డబ్బా అనుకుంటా కదా.
అదే అరకిలో వరకు కారం వేసి పట్టేస్తాను. నేను అందాజ వేసుకున్నానండి, మీకు ఒకవేళ తెలిసిన దాని ప్రకారం వేసుకోవచ్చు.
కారం కలుపుతుంటే ఎలా ఉన్నాయి తెలుసా అవి?
ఎలా ఉన్నాయి?
చిన్నప్పుడు రసగుల్లలు అంటారుగా, అట్లున్నవి అవి చూడటానికి. ఇప్పుడు అమ్ముతున్నారు అవి షాపుల్లో.
ఏమో మరి, అప్పుడు డబ్బి కొట్లలో వాటిలలో అమ్మేది.
చిన్నప్పుడు అమ్మే. అవును,
డబ్బి కొట్లే లేవుగా, ఎక్కడా ఒక దగ్గర ఉండే డబ్బి కొట్లు.
ఉండిపోయింది షాప్లో చేయండి.
ఇంకా కారం పట్టుద్ది. మెంతిపిండి అండి, మా ఇంట్లో ఆల్రెడీ మెంతిపిండి ఉంది. కొంచెం దీంట్లో శైల్వాస్ కిచెన్ గారి కారం కూడా ఉందండి. ఇది వచ్చేసి ఆవపిండి. ఆవపిండి ఎక్కువ తినమండి మేము, ఆల్రెడీ వేడి ఉసిరికాయ ఇది, మళ్ళీ ఇది ఆవపిండి కూడా ఇంకా వేడి అవుతుంది, అందుకే తక్కువ వేసాను. ఉప్పు వేస్తున్నాను. మా ఆవిడ పచ్చళ్ళు ఉప్పు వేసినప్పుడు ఆపట్ల తీసాను, ఆమె ఆపదప్పుడు.
ఇల్లే అక్క.
ఆల్రెడీ సరిపోద్ది అనుకున్నాను రెండు, మళ్ళీ మళ్ళీ కలుపుకున్నా అందుకే. పచ్చట్లు ఉప్పు ఉంటే బాగుంటుంది, కూరలు ఉప్పు ఉంటే నచ్చదు నాకు. కూరలో ఉప్పు ఉప్పు అనిపిస్తుంది.
అన్నీ ముక్కలే ఉన్నాయి, కారం ఏది అనుకోకండి. మా పిల్లలు ముక్కలు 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 తినేస్తారు, చివరికి ఆ కారమే మిగులుతుంది మాకు. స్పెషల్లీ మా పైన కింద పడితే పైన వేసేది మేము అంత మంచిది.
కావాలంటే ఆయిల్ పోసిన తర్వాత మూడో రోజు కలుపుకొని కారం సరిపోతే వేసుకోవచ్చు.
దీంట్లో నూనె వేసేద్దామా, దాంట్లో కారం వేసేద్దామా? చిచి దాంట్లో వేసేద్దామా?
ఇదే దాంట్లో ఇది కళాయి పెద్దగా అనిపిస్తుంది.
కళాయిలో ఉంచాం కదా మనం.
తీస్తాం మళ్ళీ డబ్బాలో పెట్టేస్తాం.
అంతే, చాలా సింపుల్. ఇంకో రెండు మూడు రకాలుగా పెడతాండి. ఒకటేమో జస్ట్ అట్లా నూనె వేసి తీసి గట్టిగా ఉంటుంది ముక్క, దానికి ఘాట్లు పెట్టి నిమ్మకాయలో నిమ్మకాయ పిండుతా. నిమ్మకాయ పిండి ఆ నిమ్మకాయ ముక్కలు బాగా పట్టాక అప్పుడు నిమ్మకాయతో పెడతాను నేను.
అది కూడా ఒక త్రీ మంత్స్ వరకు బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఆ పచ్చడి. అది మాకు యోధాకు బాగా ఇష్టం.
పోయినసారి పెట్టాము, పోయినసారి పెట్టాం బాగుంది అది. ఖమ్మంలో ఉన్నప్పుడు పెట్టాం.
చెప్పానే కారం సరిపోలేదు,
వేయండి మరి కొంచెం కారం.
కేజీ పట్టుద్ది కారం అయితే
రెండు కేజీలు కాయలు కేజీనా?
పడుతుంది.
ఓ కొంచెం ఉంచండి, అదే ఇంట్లోకి నేను వాడుకునేది.
డాడీ మీ ఫోన్ కావాలి.
నా ఫోన్ ఆగు.
అవును మమ్మీ వీడియో తీస్తున్నా దీంట్లో. అవునా ఐఫోన్ ఉంది కదా మీ దగ్గర.
నూనె అంతా గుంజేసుకుంటుందండి, నూనె పైకి తేలేటట్టు అవుతుంది, పచ్చడి అడుక్కెళ్తుంది. నూనె పైకి లేకపోతే పచ్చడి అంతా ఎండిపోయినట్టుగా పాడైపోయినట్టు అవుతుందండి. అందుకే నూనె ఎక్కువగా ఉంది. తర్వాత తర్వాతకి ఏంటంటే ఈ నూనె అంతా పైకి వచ్చేసి పచ్చడి అంతా అడుక్కెళ్తుంది. సో మీరు నూనె ఎక్కువైందని అనుకుంటారేమో, ఈ నూనె తినం మనం. సో కొంచెం పచ్చడి నిల్వ ఉండడం కోసం నూనె తర్వాత మనం వేసుకునేటప్పుడు ఇలా వేసుకుంటాం, అప్పుడు గ్రేవీ వస్తుంది.
ముక్క ఇచ్చేసుకుంటుంది. కేజీ ఆయిల్ పట్టింది. రెండు కేజీలు ఉసిరికాయలకి కేజీ ఆయిల్, పావు కిలో ఉప్పు పట్టింది, ఒక అరకిలో మించి కారం పట్టింది.
మేము మెంతిపిండి ఆవపిండి తక్కువ వేసుకున్నాం కాబట్టి కొందరు ఆవపిండి ఇంత వేసుకుంటారు, మెంతిపిండి కూడా ఇంత ఇంత వేసుకుంటారు, మెంతిపిండి ఇంత వేసుకుంటారు.
అవును అదొక టేస్ట్ వస్తుంది.
కారానికి కారం ఎంత వేసామో మెంతిపిండి అంత వేసుకుని, సారీ ఆవపిండి అంత వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా
చాలామంది ఆవపిండి ఎక్కువగా తింటారు. ఆవ పెట్టిన ఉసిరికాయ పచ్చడి అంటారు, ఆవ పెట్టిన మామిడికాయ అంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా. కాస్త ఇది మూ ఇది పక్కన ఇలా పెట్టేసుకుని దీంట్లో వేసేస్తా, మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే దీంట్లో ఉంచకూడదు. తర్వాత మూడో రోజు మనకు కొంచెం కారం ఉప్పు కావాలనుకుంటే కలుపుకోవచ్చు.
కొంచెం వేడి తగ్గిన తర్వాత
వేడి లేదు ఇప్పుడు,
ఒక గంట రెండు గంటలు అట్లా పెట్టేసి ఆ డబ్బాలలో పెట్టేసుకుంటాం.
అంటే స్టీల్ దాంట్లో నిల్వ ఉంచవచ్చు కానీ ఇది రాతిని దాంట్లో ఉంచకూడదు కదా.
రాతి ఉప్పు తినేస్తుంది గిన్నె.
ఇటుపక్క వస్తాను, లేవా లేవలేవా.
లేవులేను.
డబ్బాలో పెట్టొచ్చు కదా, వదినకు ఒక డబ్బా పెట్టే, నాకు ఒక డబ్బా పెట్టే.
అప్పుడే కాదు, మూడో రోజు కారం అవి కలిపి పెడదాము అంటున్నా.
మ్మ్హ్మ్. ఓకే.
నూనెంతా పీల్చుకొని ముక్కలు ఇవన్నీ దగ్గరికి అయితే కొంచెం మూడో రోజు పెట్టాలి. అమ్మయ్యా, అయిపోయిందండి మా ఉసిరికాయ పచ్చడి. డన్.